హలో.
హలో.
ఆ బావా, ఎక్కడున్నావు?
ఆఫీస్లో.
అవునా, తిన్నావా?
ఆ తిన్నాను, నువ్వు తిన్నావా?
ఆ తిన్నా గానీ ఏం తెచ్చుకున్నావు, ఏం తిన్నావు?
ఏం లేదు, అన్నం వండుకొని పెరిగేసుకొని తీసుకెళ్ళాను, పెరుగు ప్యాకెట్ వేసుకొని పెరుగేసుకొని తిన్నాను.
అవునా, అయ్యో నేను లేకపోతే నీకు కష్టమైపోయింది కదా అస్సలు ఫుడ్కి.
ఏముందిలే, ఊరికే కష్టం, పెరుగు ప్యాకెట్ వేసుకొని తినేసినాను, డబ్బులు లేనప్పుడు ఎందుకు ఊరికే.
హోటల్లో ఏమైనా తీసుకోండొచ్చు కదా.
ఆ ఊరికే ఎలా డబ్బులు లేనప్పుడు అందుకనేసి.
సరే, ఇంటికి ఎన్ని గంటలకు వెళ్తావు?
వస్తా, తొందరగా వస్తాను. బట్టలు ఉతికి ఆరేసినాను పైన, తొందరగా తీయాలి కదా, వాన పడేట్టుంది, వస్తాను తొందరగా.
అవునా, నువ్వేం రావద్దులే, నేనే తీసేస్తాను. నువ్వు తిన్న పెరుగన్నము గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయి, కడిగేస్తాను. నువ్వు నిదానంగానే లాలి, వర్క్ చూసుకొని.
నువ్వు ఇంటికి వచ్చేసినావా?
లేరా, ఇంటికి వచ్చేసినావా అంట. ఇంట్లో ఎక్కడ చూసినా చికెన్ మసాలా, ఎగ్ అన్ని వేసి పెట్టేసినావా. అసలు మూడు రోజులు అయింది చెత్త పడేసి. అసలు నువ్వు రా ఇంటికి, నీకు చెప్తాను.
ఏమే, అమ్మ నాయన వస్తున్నారట, ఇంట్లో బిర్యానీ ఉండు. వచ్చేది మీ అమ్మ నాయన.
మీ మొహాల మంట.
కొంచెం అంత అన్నం వేసుకురాపో.
సలిదేసుకత్త మరి.
అగ్గ ఉడుకుడుకు నువ్వు తిని సలి నాకెత్తవా?
రాత్రి హోటల్లో తినకుంటే సలన మిగులునా?
ఆ పంచభక్ష పరమన్నాలు పెడతానవని ఇంటికాడ తింటారు, గదే ఎల్లిపాయ కారమాయే.
ఆ పంచభక్ష పరమాన్నాలంటే ఏంటి?
చేసి పెడతావా?
అయ్యో చెప్పరాదు.
కొరికి తినేవి, నవిలి తినేవి, జుర్రుకొని తినేవి, సప్పరించేవి, సేవించేవి.
అయ్యో నీ కారెడ్డం చక్కగా చెప్పరాదు.
ఒకటి భక్ష్యము అనగా కొరికి తినేవి, గారెలు బూరెలు. రెండు భోజ్యము అనగా నమిలి తినేటివి, అన్నం కూర. మూడు సోస్యం అనగా జుర్రుకునేవి, పాయసము చారు. నాలుగు లేహ్యం అనగా చప్పరించేవి, తేనె చలివిడి. ఐదు పానీయం అనగా సేవించేవి, పండ్ల రసాలు నీరు. ఈ సౌండ్ చేసి పెడితే నేను హోటల్కి ఎందుకు పోతానే?
ఇట్లా తాగి తాగి చచ్చిపోతే ఖచ్చితంగా నరకానికి పోతావు. తాగుడు బంద్ చేయి.
నా సంగతి అట్లా పెట్టు. బ్రాండ్ షాపులో మందు అమ్మటోడు,
బ్రాండ్ షాప్ లో మంది అమ్మటోళ్ళు కూడా నరకానికే పోతారు.
మరి బ్రాండ్ షాప్ ముందట చికెన్ అమ్మటోడు,
తప్పకుండా వాళ్ళు కూడా నరకానికే పోతారు.
మరి బ్రాండ్ షాప్ ముందట గుడాలు బజ్జీలు మిర్చీలు అమ్మటోడు,
వాళ్ళు కూడా నరకానికే పోతారు.
ఓ పిచ్చి ముఖందానా, వాళ్ళందరూ కూడా అక్కడికే అత్తే అది నరకం ఎట్లయితదే? నాకు స్వర్గమే అవుతుంది.
ఏంటి, నేను లెక్కల్లో చాలా ఫాస్ట్ తెలుసా?
అవునా? ఆరు వందల యాభై మూడు వందల యాభై ఎంతే?
పదిహేను వందలు.
Wrong answer.
Wrong answer అయినా ఫాస్ట్గా చెప్పాను కదా.
అబ్బా జోరుదారుగా తయారైనావు, ఎటు పోతానావు?
ఏ ఏడికి లేదు, గీడికే చీరలు కలిసే జాకెట్ కోసం హైదరాబాద్ పోతన్నా.
అబ్బర కొడుక, ఎక్కడి పెద్ద పెళ్ళి, ఎక్కడి హైదరాబాదు, ఎట్లా చేసి బస్సు ఫ్రీ అనే కదా.
ఏరా, అమ్మాయి పుట్టిందంటగా?
అయ్యా. అవునయ్యా.
ఏం పేరు పెడుతున్నావు?
మా అమ్మ పేరండి లక్ష్మి.
లక్ష్మి ఏంట్రా లక్ష్మి? ఇంకొకటి పేరు కాపీ కొట్టడానికి సిగ్గనిపించడం లేదురా? చిచ్చి చిచ్చి. లక్ష్మి లా కి షీ మీ షా కి మీ లా షక్మిలా అని పెట్టుకోరు, అదిరిపోద్ది.
పోలా.
నేను ఒకటి అడుగుతా చేస్తావా?
ఏ నువ్వు అడగడం నేను చేయకపోవడమా? నువ్వేదైనా అడుగు, నేను చేస్తా.
అయితే నాకు ఒక పులిపిల్ల కావాలి.
ఏంటిది?
నువ్వు విన్నది కరెక్టే, దాన్ని వేటాడితేవాలే.
నీ కోరిక పాడుగా, నీ కోరిక మంచిగా లేదే.
సరే వేరే కోరిక అడగన్నా?
సరే అడుగు.
అయితే ఈసారి కాదనద్దు చెప్తానా.
సరే కాదనా అడుగు.
ఒక ఇరవై ఐదు వేల పట్టు చీరును ఒక రవ్వల నక్లీస్ తీసుకో.
రేపు పొద్దుగాల అడవి పోతా, ఏమన్నా రెడీ చేయి.
నడుస్తావా?
నడవక ఏం విమానం ఏమైనా ఎక్కిస్తావా? అదే నా పప్పు అయితే హెలికాప్టర్ లో తిప్పేవాడు.
ఇందుకు పడిపోయావు అనమాట.
బుజ్జి కొంచెం ఫోన్ చూడు.
హలో
మేడం, సార్ లేడా మేడం?
సార్ కొంచెం బిజీగా ఉన్నాడు, చెప్పండి.
మేడం సార్ పిఎని మాట్లాడుతున్నా. కూరగాయలు కోసేటప్పుడు వేలు తెగింది, ఈరోజు ఆఫీస్కు రాడంట అని చెప్పండి మేడం.
ఎంత తెలియలేదయ్యా నీకు, కూరలు కట్ చేస్తుంటే టైలు తెంపుకున్నావా? మీ సార్ ఆరు సంవత్సరాల నుంచి కోస్తాడు, ఏం కాలేదు.
ఏం చేస్తున్నావే?
నేను చిన్నప్పటి నుంచి గాంధీ గారి కోసం విన్నాను గానీ అతన్ని ఎప్పుడు చూడలేదండి. ఈ నోటు మీద ఉన్న నెంబర్ అతనిదే అనుకుంటా. ఆయనకి ఫోన్ చేసి మన ఇంటికి పిలుస్తున్నాను.
ఆ టేబుల్ మీద వెయ్యి రూపాయలు పెట్టినా కనిపించట్లేదు.
అక్కడుంటే పోతాయేమో అని చీరకొని జాగ్రత్తగా బీరువాలో పెట్టేశా. నేను టీవీ మీద నా ఉంగరాలు దిద్దులు కూడా పెట్టానండి, అవి కూడా కనిపించట్లేదు. ఎక్కడ
నేను నీలాంటి వాడిని కాదే, పోతాయని దేవుడి దగ్గరే పెట్టా.
ఏ దేవుడి దగ్గర?
శ్రీ వెంకట.